హలో అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Sikkolu Suryaveda. ఈరోజు మా ఇంట్లో దాబా స్టైల్లో అండా తడక చేశానండి. చాలా సూపర్గా ఉంది, ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని చపాతీతో కానీ పుల్కాతో కానీ కాంబినేషన్గా తీసుకుంటే బాగుంటుంది. రైస్తో కాకుండా chapathi అయినా పుల్కా అయినా తీసుకుంటే సూపర్ కాంబినేషన్ అనమాట. అలాగే మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రాసెస్ మొత్తం చూసేయండి. అలాగే నేను దీనికోసం ఒక టీ గ్లాసు పప్పు తీసుకున్నాను, మినప్పప్పు తీసుకున్నానండి. ఈ కూర కోసం మినప్పప్పునే వాడాలండి, అది కూడా తొక్కుతో ఉండే మినప్పప్పు తీసుకోవాలి. మినపగుళ్ళ పప్పు అయితే ఇది బాగోదు, అంత టేస్ట్ కూడా రాదు. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ వంపేసి ఇప్పుడు అందులో ఉడకడానికి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. చూసారా, వాటర్ కొంచెమే, అంటే ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా ఉడికిపోని అవసరం లేదండి, కొంచెం పలుకు పలుకుగా ఉన్నా సరే బాగుంటుంది. ఈ కూరకి అలాగే ఉండాలి కూడా. ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించాలి. అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగాలి. ఇది వేగిన తర్వాత నీట్గా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా మెత్తపడాలి. ఉల్లిపాయ మెత్తపడిన తర్వాత నేను ముందుగా చెప్పాను కదా, కరివేపాకును వేసుకోవాలి. ఇలా కొంచెం వేయించిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా పండు తీసుకొని నీట్గా కట్ చేసుకొని ఆ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని టమాటా మెత్తబడేంత వరకు వేయించాలి. టమాటా కొంచెం వేగుతుండగా ఇందులో మనకి టేస్ట్కి సరిపడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలంటే ఇందులో కొద్దిగా వేసుకుంటాం, ఎందుకంటే మళ్ళీ ఉప్పు వేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఇది వేగిన తర్వాత దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కాసేపు మగ్గాలి. మగ్గితే టమాటా మొత్తం మగ్గిపోతుంది కదా, మెత్తగా అయిపోతుంది. మూత తీసి చూస్తే చూసారా, టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకు వేసామంటే కొంచెం గ్రేవీ లాగా రావాలి కదా, అందుకోసం వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం లూజ్ అవుతుంది కదా, ఈ దీనివల్ల ఏంటంటే ఆ గ్రేవీ వస్తుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు గ్రేవీని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. మొత్తం తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మరో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ కొంచెం వేగుతుంది కదా, ఈ టైంలోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని, ఇందాక కూడా సాల్ట్ వేసాం కదా, అది మనం అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కూడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు గుడ్లు వేసుకోవాలి. నేనైతే రెండు గుడ్లు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎగస్ట్రా మరో గుడ్డైనా తీసుకోవచ్చు. మనం చేసుకున్న ప్రాసెస్ని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. మాకు రెండు గుడ్లు సరిపోతాయని రెండే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇలా ఎగ్ని బుర్జీలా చేసుకోవాలి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు కదా, ముందు టమాటా యాడ్ చేసి అందులోనే ఎగ్ కొట్టుకొని చేసుకోవచ్చు కదా, అలా కూడా బాగుంటుందని. కానీ దాబా స్టైల్ అలా రాదండి. ఈ ప్రాసెస్లో చేస్తే దాబా స్టైల్ అనేది వస్తుంది. అందుకే ఈ ప్రాసెస్లోనే చేయాలి. ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న మన పప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఇందులో మనకి టేస్ట్కి సరిపడా ధనియా పొడి, కొద్దిగా జీరా పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్క ఉడికొస్తే సరిపోతుంది. మన దాబా స్టైల్లో చేసే అండా తడక రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. కొంతసేపు ఉడికిన తర్వాత ఇది ఉడుకుతుంటే అండి మంచి వాసన అయితే వస్తుంది. మనం వేసింది ఇందులో మినప్పప్పు కదా, అరోమా అయితే సూపర్గా వస్తుంది. చివరగా ఇందులో కసూరి మేతి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా దాబా స్టైల్లో చేసుకునే అండా తడక రెడీ అయిపోతుందండి. దీన్ని వేడివేడిగానే తినాలి. కొంచెం చల్లగా అయిపోయిందంటే దాని టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి వేడివేడిగా తినాలి. దీన్ని మీరు కూడా ఇలా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, thank you for watching. Bye bye.